Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో అసలు పంచామృతాలంటే ఏమిటి, పూజలో ఇవి వాడటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో panchamrutham చాలా పవిత్రమైనది, ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. panchamrutham లేని పూజ, వ్రతం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. panchamrutham అంటే 5 అమృతాలని అర్థం. panchamrutham 5 అమృతం వంటి పదార్థాలను కలిపి తయారు చేస్తారు. ఇది ఆరోగ్యానికి అమృతం వలె పనికి వస్తుంది. panchamrutham దేవుళ్ళకి ఆహారం అందించడానికి ఉపయోగిస్తారు. పంచామృతాన్ని కొన్ని చోట్ల చరణామృతం అని కూడా అంటారు. panchamrutham ఏ ఏ అమృతం వంటి పదార్థాలతో తయారు చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. పంచామృత పదార్థాలు ఆరోగ్య ప్రయోజనాలు. ఆవు పాలు. ఆవు పాలు పోషణ, స్వచ్ఛతకు చిహ్నంగా పరిగణించబడతాయి. పంచామృతంలో పాలు ప్రధాన పదార్థం కనుకనే పంచామృతంలో అన్ని వస్తువుల కంటే పాలను ఎక్కువగా ఉపయోగిస్తారు. పాలు మనసును ప్రశాంతపరుస్తాయి, ఒత్తిడిని తగ్గిస్తాయి. ఆవు పెరుగు. పంచామృతంలో ఆవు పాలు తర్వాత చేర్చవలసిన ముఖ్యమైన పదార్థం ఆవు పెరుగు. పెరుగు వల్ల panchamrutham రుచి ప్రత్యేకంగా మారుతుంది. పెరుగు స్వచ్ఛతకు చిహ్నంగా పరిగణించబడుతుంది. పూజా సమయంలో దేవుళ్లకు నైవేద్యంగా పెరుగును కూడా ఉపయోగిస్తారు. పాలతో పాటు పెరుగు కూడా శివలింగానికి నైవేద్యంగా పెడతారు. ఆరోగ్య దృక్కోణం దృష్ట్యా పంచామృతంలో పెరుగు ప్రోబయోటిక్గా పనిచేస్తుంది. పెరుగు శరీరంలోని వాతదోషాన్ని కూడా తగ్గిస్తుందని నమ్ముతారు. తేనె. తేనె తీపి రుచిని కలిగి ఉంటుంది. ఆరోగ్యపరంగా ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. ఆయుర్వేదంలో తేనె ఉత్తమ ఔషధంగా పరిగణించబడుతుంది. తేనె దేవునికి సంబంధించిన పదార్థం అని భావించి తేనెను అనేక మతపరమైన ఆచారాలు, పూజలలో కూడా ఉపయోగిస్తారు. ఆవు నెయ్యి. ఆవు నెయ్యి స్వచ్ఛత, ఆరోగ్యకరమైన లక్షణాలను కూడా ప్రసిద్ధి చెందింది. హిందూ మతంలో నెయ్యి అన్ని మతపరమైన పవిత్రమైన ఆచారాలతో పాటు సాధారణ రోజువారీ పూజలలో కూడా ఉపయోగిస్తారు. హవనంలో ఆవు నెయ్యిని అగ్నికి సమర్పిస్తారు. నెయ్యి దీపం వెలిగిస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవటానికి శివయ్యకు ఆవు నెయ్యితో అభిషేకం చేస్తారు. దేవతల ఆశీర్వాదం కోసం పంచామృతంలో ఆవు నెయ్యిని ఉపయోగిస్తారు. పండ్ల రసం లేదా కొబ్బరి నీళ్ళు. పంచామృతంలో పండ్ల రసం లేదా కొబ్బరి నీరుని ఉపయోగిస్తారు. పంచామృతానికి మంచి రుచిని, పోషకాలను అందిస్తాయి. పంచామృతంలో పండ్ల రసం చేర్చడం వల్ల జీవితం సుఖమయం కావాలని దైవాన్ని కోరుకోవటమే.
తులసాకులు పంచామృతాల్లో తప్పనిసరిగా తులసాకులను జోడిస్తారు. తులసి విష్ణువు, లక్ష్మీదేవికి ప్రియమైనవిగా పరిగణిస్తారు. తులసాకులో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అంతేకాదు, పూజలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. పంచామృతంలో తులసాకులను జోడించడం వల్ల panchamrutham చాలా పవిత్రమైనదిగా మారుతుందని విశ్వాసం. పంచామృతాన్ని ఎందుకు అంత ముఖ్యమైనదిగా భావిస్తారు అంటే, panchamrutham 5 అమృతం వంటి పదార్థాలతో తయారు చేస్తారు కనుక పూజలలో, వ్రతాల్లో కూడా ప్రత్యేక స్థానం కలిగి ఉంది. పంచామృతంలో సాత్విక, పవిత్రమైన లక్షణాలు ఉన్నాయి. పంచామృతంలోని ఆవు పాలు స్వచ్ఛతకు చిహ్నం. మనిషి జీవితం పాలు వలె స్వచ్ఛంగా, ప్రకాశవంతంగా ఉండాలని మనకు బోధిస్తుంది. పంచామృతంలో పెరుగు జోడించటం వల్ల చెడుకు దూరంగా ఉండి జీవితంలో సద్గుణాలను అలవర్చుకోవటం నేర్పుతుంది. తేనె చాలా తీపి మరియు స్వతహాగా శక్తినిస్తుంది. పంచామృతంలో తేనెను జోడించటం ద్వారా ప్రవర్తన, మాటలు మధురంగా ఉండాలని, అలాంటి వ్యక్తి జీవితంలో విజయం సాధిస్తాడని నమ్మకం. నెయ్యి శరీరానికి శక్తిని అందిస్తుంది. పంచామృతంలో చేర్చబడిన నెయ్యి అన్ని పరిస్థితుల్లో సానుకూల శక్తిని కలిగి ఉండాలని మనకి బోధిస్తుంది. పండ్ల రసం సోమరితనాన్ని తగ్గిస్తుంది. పంచామృతంలో చేర్చబడిన పండ్ల రసం సోమరితనాన్ని విడిచిపెట్టమని నేర్పుతుంది. పంచామృతం లేని పూజ వ్యర్థంగా చెప్తారు. రోజువారీ పూజలో చేయలేకపోయినా పర్వదినాల్లో చేసే పూజలో ఖచ్చితంగా panchamrutham చేసుకోవాలి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.